Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి స్పెషల్ బాయిల్డ్ ఎగ్స్ తోటి టేస్టీ రైస్ రెసిపీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ రైస్ని చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఎగ్ రైస్ తయారు చేసుకోవటానికి ముందుగా ఎగ్స్ని ఉడికించుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని నీళ్లు వేసి ఎగ్స్ని కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఎగ్స్ని పొట్టు వలుచుకొని అక్కడక్కడ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఎగ్స్ని కాస్త హార్డ్గా ఉడికించుకోవాలి, మరీ సాఫ్ట్గా ఉంటే ఎగ్స్ వేయించుకునేటప్పుడు విరిగిపోతాయి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులోకి ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్, ఇంకా పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, కొద్దిగా కసూరి మేతిని కూడా వేసుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని టూ మినిట్స్ పాటు ఎగ్స్ని వేయించుకోవాలి. ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకోవటం వలన ఉప్పు కారం లోపలి దాకా పట్టి ఎగ్ టేస్టీగా ఉంటుంది. ఇలా టూ మినిట్స్ పాటు ఎగ్స్ని వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎగ్స్ పై లేయర్ లైట్గా గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఎగ్స్ని వేయించి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని నెయ్యి కరిగిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులను వేసుకోవాలి. షాజీరా, దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు, బిర్యానీ ఆకు, ఇంకా స్టార్ అనాస్ వేసుకొని అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ వేసుకోవటం వలన త్వరగా వేగుతాయి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి టొమాటో ముక్కలను వేసుకుని టొమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మరొక టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. టొమాటో ముక్కలు బాగా వేగి ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఇంకా రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, ఇంకా వన్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala, one teaspoon egg మసాలాని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసుకొని అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మసాలాలు అడుగంటకుండా ఉండటం కోసం కొద్దిగా వాటర్ని వేసుకొని కలిపి ముద్దలా అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఇలా బాగా వేగి ఎడ్జెస్ నుండి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎగ్స్ని బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ని వేసుకొని కలుపుకున్న తర్వాత పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి. ఉడికించుకున్న అన్నాన్ని వేసుకున్న తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్లు, కొద్దిగా ఉప్పు వేసుకొని అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఇలా నిమ్మరసాన్ని వేసుకున్న తర్వాత స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఎగ్స్ విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మసాలా మొత్తం రైస్కు పట్టే విధంగా కలుపుకున్న తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వేడివేడి ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. ఈ వేడివేడి ఎగ్ రైస్కి కాంబినేషన్గా ఆనియన్ రైతాతో సర్వ్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఈ ఎగ్ రైస్ మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. ఈ ఎగ్ రైస్ లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఇలా ఎగ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం POPULA PETTE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Please subscribe POPULA PETTE channel.